Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి టెంపుల్ స్టైల్లో పులిహోర అనేది చేస్తున్నాను. గుజ్జు అనేది మనము 1 మంత్ దాకా నిలవ పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను చింతపండు అనేది 250 గ్రామ్స్ తీసుకొని అందులో హాట్ వాటర్ అనేది వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు ఒక బాండలు పెట్టేసుకొని అందులో ధనియాలు అలాగే మిరియాలు వేసుకొని వాటిని బాగా వేయించేసుకోవాలి. వేగిన తర్వాత 2 స్పూన్స్ వచ్చేసి మెంతులు, అలాగే 2 స్పూన్స్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 20 ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇవి కూడా బాగా వేయించేసుకొని మనం ముందు వేయించుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అందులో వేసేసుకోవాలి. ఇందులో నువ్వులు కూడా వేసి వేయించుకోవాలండి, అది మిస్ అయిపోయింది క్లిప్పు. ఇప్పుడైతే చింతపండు నానింది, దీన్ని బాగా మనం పిసికేసుకొని వడకట్టుకోవాలండి. ఇలా మొత్తం ఇలా పిప్పు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మొత్తం ఇలా మనము ఇలా లిక్విడ్ రూపంలో మనం తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా తీసి పెట్టుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందు పట్టు పెట్టుకున్న మిక్సీ పట్టుకోవాలి. అందులో కొద్దిగా ఇంగ వేసేసి మిక్సీ పట్టుకున్నాను మసాలా అనేది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని ఒక 5 ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే వేరుశనగ పప్పు, మినప్పప్పు వేసుకొని మనము కొంచెం ఆవాలు వేసుకొని చిటపటలాడేంత వరకు వేయించేసుకోవాలండి. ఇవి వేయించేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మనం వీటిని బాగా వేయించేసుకొని, మీకు ఇష్టమైతే దీంట్లో జీడిపప్పు కూడా వేసుకొని వేయించేసుకొని నూనె లేకుండా ఇవి పక్కన పెట్టుకోవాలి ఒక బౌల్లో తీసుకొని. అదే నూనెలో వచ్చేసి మనం చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఇందులో వేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అనేది బాగా ఉడకాలండి మనకి. నేను ఇప్పుడు కొద్దిగా అందులో పసుపు వేస్తున్నాను, అలాగే ఇంగ వేస్తున్నాను, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇవి వేయించేసుకొని బాగా వేయించుకోవాలి. మనకు ఆయిల్ అనేది పైకి తేలాలండి. కొంచెం బెల్లం వేసుకుంటున్నాను టేస్ట్ కోసం, మంచిగా బాగుంటుంది బెల్లం వేస్తే. ఇప్పుడైతే నూనె అంతా పైకి తేలింది కదా, మనము మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉడికించుకుంటే మనకి చింతపండు గుజ్జు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం వేయించుకున్న పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, అందులో వేసుకొని కలుపుకుంటే మనకి 1 మంత్ దాకా నిలువ ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకొని ప్రసాదాలు అయితే మనం ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రసాదం అంటే అప్పటికప్పుడు చేసుకొని ఫ్రెష్గా దేవుడికి పెడితే బాగుంటుంది. ఇప్పుడైతే నేను పులుసన్నం పులిహోర అనేది కలిపాను, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.